అమ్మో అమ్మాయినా పార్ట్ 49 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. విజయను ఇంటి దగ్గర దింపి తన కంపెనీకి తను వెళ్ళిపోయాడు శంకర్రావు. అలేఖ్య స్కూలుకు వెళ్ళింది. కాంతమ్మ గారు చాలా కోపంగా ఉన్నారు. అలా ఉన్నప్పుడు ఆమెకు ఇష్టమైన జ్యూస్ కొద్దిగా తీసిస్తే శాంతంగా ఉంటుంది అని లోపలికెళ్ళి కమలా జ్యూస్ కొద్దిగా తీసి తీసుకువచ్చింది గాజు గ్లాసులో. కమలా జ్యూస్ చూసిన కాంతమ్మకు నోరూరింది. ఆ గ్లాస్ వెంటనే తీసుకొని ఇప్పటి వరకు నీరసం వచ్చేసింది మహాతల్లి అంటూ గబగబా తాగేసింది. అమ్మ భగవంతుడా, ఏమిటో ఈ వయసులో ఒంటరితనంగా ఎవరు ఎక్కడికి పోతున్నారో తెలియక ఎవరేం చేస్తున్నారో అర్థం కాక నా కూతురు వస్తే పాపం అది మనసు విప్పి పిల్లని ఇక్కడ చదివించాలి అని అడిగినా కూడా దిక్కు దివానా లేకుండా దానికదే వెళ్ళిపోయేలా చేశారు మీ మొగుడు పెళ్ళాలు. అయినా ఏం చేస్తాను, నాకు కర్మ అని నసుగుతూ ఉంది విజయ. ఆ గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళింది. లోపల పనులు చేయడానికి, వంట చేయడానికి కూడా శంకర్రావు మనిషిని పెట్టేశాడు. విజయ ఈ మధ్యన నీరసం అవుతుంది అని గ్రహించి నువ్వేం పనులు చెయ్యొద్దు, అసలు అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తుంది, కావాలంటే డబ్బులు పెంచి ఇస్తాం, అంతేకాని ఒక్క పని కూడా చేయాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా కూర్చో, పైన హాయిగా పడుకో, బిడ్డల్ని బాధ్యతగా చూసుకుంటూ కేవలం నా పనులు చూసుకుంటే చాలు అని ప్రేమగా చెప్పిన భర్త మాటలు గుర్తొచ్చి నవ్వుకుంది విజయ. చూపులకు చిన్నదానిలాగా కనిపించిన వయసు పెరుగుతుంది కదా అని సరసమాడిన భర్త మాటలు గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకుంటూ ఉంది. నిజమే, ఆడపడుచు వచ్చినప్పుడు ఈ సమస్యలు వచ్చి ఆ అమ్మాయిని సరిగ్గా పట్టించుకోలేకపోయానేమో మరి. రజనీ కూతురు ఇక్కడ కాలేజీ చేరుతుంది అంటే ఆయన ఒప్పుకోవడం లేదు. అమ్మాయి ఇక్కడ చేర్చాల్సిన అవసరం ఏముంది? రజనీ మొగుడు తెలివైనవాడు, ఖర్చు లేకుండా అన్నీ మన నెత్తిన చుట్టాలి అని చూస్తాడు. వాళ్లకు సంపాదన అంతా బాగానే ఉంది. రజనికి మరీ అంత తెలివితేటలు లేకపోయినా మొగుడు చెప్పినట్లు ఆడుతుంది అంతే. ఇక్కడికి తీసుకువచ్చి కాలేజీలో చేరుస్తుంది అనుకో, అక్కడి నుంచి అమ్మతో మనం పడలేము. ఆ పిల్లలు కూడా అంత పద్ధతిగా పెరిగారు అని నేను అనుకోను. తండ్రి మాటలే వింటూ ఉంటారు, స్వార్థ గుణాలు ఉంటాయి. అందువల్ల వచ్చిన తర్వాత వచ్చే గొడవల కన్నా రాకముందే ఒక నింద భరించడం మంచిది అని శంకర్రావు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని విజయ మౌనంగా ఉండిపోయింది. అక్క సంగతి గుర్తు తెచ్చుకుంటే చాలా బాధగా అనిపించింది. స్నానం చేస్తుందే గాని ఆ విషయాలన్నీ గుర్తుకొస్తున్నాయి విజయకు. పాపం చురుకుగా ఎక్కడికంటే అక్కడికి వెళుతూ ఉండేది. ఫ్రెండ్స్ ఒక్కళ్ళు కూడా రాలేదు అని బాధపడుతుంది. ఏంటో ఎందుకు జరిగిందో అక్కకు త్వరగా నయమైపోవాలి అని ఆలోచిస్తూ ఉంది. స్నానం పూర్తి చేసి చక్కగా రెడీ అయ్యి కిందకు వచ్చింది విజయ. పని మనిషి అన్ని పనులు పూర్తి చేసి వంటగదిలో వంట చేస్తూ ఉంది. పెళ్ళాం కందిపోతుంది అని అన్ని పనులకు పని మనిషిని పెట్టాడు. దానికి ఎంత ఇస్తున్నాడో. ఆడపడుచు వస్తే కాస్త సహాయం చేసే గతి లేదు కానీ పెళ్ళానికి నొప్పి లేకుండా పని మనిషికి వేలకు వేలు జీతాలిచ్చి పోషించడం మాత్రం తెలుసుకున్నాడు. అవును, మొగుడిని కొంగున కట్టేసుకుంది కదా, ఇక ఏం జరుగుతుందో మరి, ఇంకా ముందు ముందు ఏం దరిద్రాలు చూడాలో ఏమో అని నసుగుతూ ఉంది కాంతమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడలు ప్రత్యేకంగా రెడీ అవ్వడం కాంతమ్మకు అస్సలు నచ్చదు. అలా రెడీ అవ్వకపోతే శంకర్రావుకి నచ్చదు. అందుకే విజయ ఎప్పుడూ కూడా ముచ్చటగా రెడీ అవుతుంది. వంటగదిలోకి వచ్చిన విజయ వైపు చూసి, ఏమిటమ్మా మీ అత్తయ్య గారు నోటికొచ్చినట్లు తిడుతున్నారు, కొడుకు కోడలు అని చూడకుండా ఏదో ఒకటి జరిగితే బాగుండు అట్లాంటి మాటలు కూడా మాట్లాడుతుంటే బాధగా ఉందమ్మా. పైగా చిన్నమ్మాయి గారిని కూడా నోటికొచ్చినట్లు తిడుతున్నారు, ఏమిటో ఇంట్లో అలా పెద్దవాళ్ళ పోరు అంటున్న ఆ అమ్మాయి మాటలకు లీలా, అవన్నీ పట్టించుకోకు, నాకు చెప్పవద్దు, ఇటువంటివన్నీ నాకు తెలుసు, తెలియంది ఏమీ లేదు, పెద్ద వయసు కదా, కొద్దిగా చాదస్తంతో మాట్లాడుతూ ఉంటుంది, మంచిగా తీసుకుంటే అలా ఉండదు కదా అంటూ నవ్వేసింది. వంటేం చేస్తున్నావు అని విజయ అడిగింది. బాబుగారు ఇక్కడ చీటీ పెట్టి వెళ్ళారమ్మా, ఏ వంట చేయాలో ఏంటో నేను పెడుతూ ఉంటాను, నువ్వు చెయ్యి అని చెప్పారు అని నవ్వేసింది లీల. అయ్యో, చింత చిగురు పప్పు, గింజ చిక్కుళ్ళ వేపుడు, రసము, దోసకాయ పచ్చడి బాగున్నాయి అని నవ్వుతూ, ఇవన్నీ నాకు ఇష్టమైన కూరలే అని నవ్వుతూ, చింత చిగురు పప్పు మార్చేసేయి, ఆయనకు ముద్దపప్పు నెయ్యి ఇష్టపడతారు, పైగా అత్తయ్య గారికి చింత చిగురు పప్పు పడదు, అది చెయ్యి, పప్పు కుక్కర్లో పెట్టేస్తానమ్మా అంటుంటే, పెట్టేశానమ్మా అంటుంటే, పర్వాలేదు, అది ముద్దపప్పుగా తిప్పేసి నెయ్యి కాసి పక్కన పెట్టేసాయి, అన్నీ డైనింగ్ టేబుల్ మీద చెప్పాను కదా, హాట్ బాక్స్లో సర్దేసి పెట్టేసాయి, ఆ అంట్లు అన్నీ కడిగేసేయ్ లీలా అని చెప్పింది విజయ. తర్వాత పూజ చక్కగా కూర్చుని చేసుకుంది. ప్రశాంతంగా ఉన్న విజయ వైపు చూసి, ఇలాంటి కోడళ్ళు కూడా ఉంటారు, కానీ మా వదిన మా అమ్మను రాచి రంపాలు పెడుతూ ఉంటుంది. ఇలాంటి భయంకరమైన అత్తను ఈ అమ్మగారు తన భక్తితో తన వినయంతోనే భరిస్తున్నారేమో మరి తెలీదు అని నవ్వుకుంది లీల.
విజయ పూజ చేసుకుని టిఫిన్ తీసుకొని వెళ్ళబోతుంటే, అమ్మ మీరు ఇక్కడ టేబుల్ దగ్గర కూర్చొని తినేసి వెళ్ళండి, ఎందుకు ఆమె ఎదురుగా టిఫిన్, మీకు మంచిగా చెప్తున్నాను అన్నది లీల. చిన్న వయసు అయినా కూడా అన్నీ భలే గ్రహించిందని అక్కడే కూర్చొని పెసరట్టు ఉప్మా తిని, చాలా బాగున్నాయి, భలే చేస్తున్నావే వంటలు, పచ్చడి కూడా చక్కగా ఉంది అంటూ మెచ్చుకుంది. నువ్వు తిన్నావా అన్నది విజయ. లేదమ్మా, మీరు తిన్నాక తిందామని అనుకున్నాను అని చెప్పింది లీల. లీల బాగా దూరపు బంధువుల అమ్మాయి, శంకర్రావుకి సంబంధించిన వ్యక్తులే. అందుకని పని మనిషిలాగా చూడడం లేదు విజయ. కానీ లీల తను పని మనిషి స్థానంలోనే జాగ్రత్తగా చేస్తుంది. నువ్వు కూడా తినేసై నాతో కూర్చొని అన్నది విజయ మొహమాటంగా. ఎందుకులేమ్మా మీతో అంటుంటే కూర్చో అని చెప్పింది విజయ. అలాగే చెప్పినట్లు టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంది విజయ. నీకెన్ని కావాలో అన్ని తిను, వయసు చిన్నది కదా, ఆకలి ఎక్కువ ఉంటుంది, పని ఎక్కువ చేస్తున్నావు కదా, అది మొహమాట పడకు, ఎన్ని నీకు కావాలో అన్ని వేసుకో, ఏమీ అభ్యంతరం లేదు అని చెప్పింది విజయ. అలాగే అమ్మా, అన్నయ్య కూడా చాలా మంచివారు అంటున్న లీలా మాటకు, మరి నన్ను అమ్మగారు అని ఎందుకు, వదిన అని పిలువు, ఏమైంది అన్నది విజయ. అమ్మో, అవన్నీ వింటే కాంతమ్మ గారితో గొడవ అయిపోతుంది, ఎందుకొచ్చింది, ఆమెను పెద్దమ్మగారు అని పిలువు, పిలుస్తాను, మిమ్మల్ని చిన్నమ్మగారు అని పిలుస్తాను అని నవ్వింది. సరే నీ ఇష్టం అని విజయ ఊరుకుంది. వరుసకు దూరపు చుట్టరికం వదిన అన్నయ్య పెద్దమ్మ అవుతారు, కానీ ఎప్పుడూ కూడా అలా పిలవాలి అనుకోలేదు లీల. అయ్యగారు, పెద్దమ్మగారు, చిన్నమ్మగారు, పాపగారు అని పిలుస్తూ ఉంటుంది. వంటింట్లో ఊసులు ఎక్కువయ్యాయి. అత్తగారితో మాట్లాడే తీరిక మాత్రం లేదు. పని వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. దూరపు చుట్టరికం కదా, పెద్దమ్మని కదా, నాకు చక్కగా చేసి పెడుతుంది అనుకుంటే అబ్బే ఎక్కువ మాట్లాడదు, మళ్ళీ విజయతో మాత్రం బాగా మాట్లాడుతుంది అని లీలను విజయను కలిపి మరీ బాగా తిట్టింది. లీల అలాగే చూస్తుంటే ఏం పర్వాలేదు, వింటూ తింటూ ఉంటే చక్కగా అరిగిపోతాయి, తినేసేయ్ అంటూ నవ్వి విజయ బయటకెళ్ళింది. అత్తయ్య గారు ఏమైనా కావాలా అని అడిగింది విజయ. ఆవిడ గారు టిఫిన్లన్నీ పెట్టిందిలే, టీ కూడా ఇచ్చింది. తర్వాత కాసేపు అయ్యాక కాస్త సొంటి కాఫీ ఇమ్మను చాలు అని చెప్పింది కాంతమ్మ. లీలా అంటున్న విజయ మాటకు వినిపించిందిలే అమ్మా, నేను ఇస్తానులే అన్నది లీల. వచ్చి కాసేపు నా దగ్గర కూర్చోవే అన్నది కాంతమ్మ. ఏంటత్తయ్య అని సోఫాలో కూర్చొని అడిగింది విజయ నవ్వుతూ. మీ అక్కకు ఎలా ఉంది అని అడిగింది కాంతమ్మ. బాగానే ఉంది, కానీ కొన్నాళ్ళు బెడ్ రెస్ట్ అని చెప్పారు అత్తయ్య. ఇద్దరి మనుషులు తీసుకెళ్లాల్సి వస్తుంది బాత్రూమ్కి. పాపం బామ్మగారు మనుషులను పెట్టేశారు. నీకు పనులు ఉంటాయి కదమ్మా, నువ్వు రావాల్సిన అవసరం లేదు. వంట పని ఇంటి పని చేయడానికి పని మనిషి వస్తుంది. గాయత్రి అక్క పని రోహిణి గారు చూసుకుంటున్నారు అని చెప్పింది విజయ. సరే కానీ నేను ఒక విషయం చెప్తాను, పట్టించుకో. ఏదో అలా ఇలా వాగుతానని అబద్ధాలు చెప్తున్నానని అనుకోవద్దు. నీ కూతురు అలేఖ్య ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అది మీరెవరు లేనప్పుడు వస్తుంది ఆ ఫోను.
అప్పుడు మాట్లాడుతూ ఉంటుంది, లేకపోతే తనే చేసి మాట్లాడుతుంది. అదెవరో ఏంటో కనుక్కోండి, ఆడపిల్ల కదా, పరువులు తీసుకునే కుటుంబాలు కాదు కదా అంటూ చెప్పింది కాంతమ్మ. నేనేదో నీ కూతురు మీద అబద్ధాలు చెప్పడం లేదు, నువ్వే అడిగి చూడు తెలుస్తుంది అన్నది కాంతం. అలాగే అడుగుతానత్తయ్య, ఎవరితో మాట్లాడుతుందో, ఫ్రెండ్స్తో వర్క్ గురించి అది మాట్లాడుతూ ఉంటుంది, స్కూల్లో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు అన్నది. కానీ కిందకొకసారి చూస్తూ అలా మాట్లాడుతూ ఉంటుంది ఫోను. కానీ ఇటు ఇంటి పరువు విషయాన్ని గుర్తుపెట్టుకో, శంకర్రావు మాత్రం అలాంటివి సహించడు, నీకు తెలుసు కదా. తర్వాత నీ ఇష్టం, తల్లిగా నీ బాధ్యత అని చెప్పాను అన్నది కాంతమ్మ. పెద్దవాళ్ళ మాటను పెడచెవిన పెట్టనత్తయ్య, తప్పకుండా అడిగి తెలుసుకుంటాను, మీరు మా మంచుకే చెప్తారు అన్నది విజయ. ఫోన్ వస్తే పైకి వెళ్ళింది విజయ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.